వదలరా, నన్ను వదలు, వదలరా, వదలరా,
వదలమన్నానా? వదలరా, నన్ను వదలా.
మాతా,
స్వామి, నా బిడ్డకి ఏమైంది స్వామి? చెప్పండి స్వామి, ఏమైంది స్వామి?
ఈ బాలికను కామంతో రగిలిపోతున్న ఒక స్త్రీ ఆత్మ వహించింది. ఆ ఆత్మను నిండు పౌర్ణమి నాడు మీ ఊరిలో ఉన్న శ్మశానంలో అర్ధనగ్నంగా పూజ చేసి కోరికలతో కొట్టుకుంటున్న ఒక స్త్రీ ఆత్మని నిద్రలేపి నీ బిడ్డ శరీరంలోకి పంపించారు తల్లి.
స్వామి, మీరే నా బిడ్డను ఏదో ఒకటి చేసి కాపాడండి స్వామి, మీకు దండం పెడతా స్వామి.
లే లే, ఉన్నవా మాతాలే? ఉంటే లే, ఉంటే లే. ఓ మహంకాళి నమః.
ఈ కుంకుమ దేవి పాదాల దగ్గర పూజ చేసినది తల్లి. ఇది అన్ని వేళలా నీకు ఉపయోగపడుతుంది. శుభం భూయాత్.
చిన్న అన్నం తినేవురా?
Bro bro bro, back side back side, వెనక చూడు వెనక చూడు.
ఆడిన కాడికి చాలరా అన్నం తినేవు.
Enemy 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 enemy, scope చేయి స్కోప్ చేయి.
అరే వాడతావు, ఎంతసేపు పిలవాలరా? నాడు.
షిట్, సచ్చిన. ఇది నన్ను ఇప్పుడే పిలవాలా? ఇది నా చేతిలో సచ్చింది. నీ అవ్వ అత్త నాకు. ఏందే అవ్వా? అవ్వా ఏం కూర చేస్తానవే? ఏంది గట్ల చూస్తాను? నేనేమన్నా అంటా అనుకున్నారు కదా. ఏమన్నా అన్నా అనుకో, కుర్చీ మడత పెట్టేది అంతది నన్ను.
ఏ కూర అయితే ఏందిరా, ఎంతసేపు పిలవాలి నిన్ను?
ఏందే అవ్వా కొద్దిసేపు కూడా గేమ్ ఆడుకొని ఇస్తలేవు నన్ను.
ఆడుకోంగ అద్దంటున్నారా, కొంచెం అన్నం తిని ఆడుకునేవురా.
అబ్బా ఇప్పుడు ఏమద్దా అవ్వా అన్నం? అప్పుడు తిన్నదే అరుగుతలేదంటే నువ్వు మళ్ళీ తినమంటావేందే అవ్వా?
అన్నం తినకపోతే ఏం తింటావు బిడ్డ? మరి ఏమన్నా బజ్జీలు చేసి పెట్టాలనా?
గయాన్ని ఏమద్దే అవ్వా, ఒక నిమ్మకాయ కోసి మంచిగా ఉప్పేసి నిమ్మరసం చేసి తాగుతా.
ఇంట్లో నిమ్మకాయలు ఏడున్నాయిరా నీకు నిమ్మకాయ రసం చేసి ఇచ్చటానికి?
అగో మొన్ననే కదనే గన్ని గన్ని నిమ్మకాయలు తెచ్చిన, గయాన్ని ఏం చేసినావు అవ్వా?
నేనేం చెయ్యలేదు కానీ గా ఇంటి పక్క బుజ్జమ్మ లేదా రా, గా పిల్లకు దయ్యం పట్టింది అట్నైతే వాళ్ళ అమ్మ వచ్చి 4 నిమ్మకాయలు ఉంటే ఈ పెద్దవ్వ అంటే ఇచ్చిన బిడ్డ.
ఏంది దయ్యమా? గీ కాలంలో దయ్యం పోతామేంది అంత నీ అనుమానం. కానీ
గట్ల అనకురయ్యా, ఎవరి బాధ ఏందో వాళ్ళకే ఎరక.
అయినా గీయన్ని నాకెందుకు కానీ నేను పోయి నిమ్మకాయలు తెచ్చుకుంటా.
అగో ఇప్పుడేడు పోతావురా, అసలే ఇవాళ అమాస పోలే, ఇప్పుడేడు పోతావు బిడ్డ, ఏది పోయి ఎటత్తదో, ఇంటికానే ఉండురా.
అమాస ఏంది అమాస? గయాన్ని నేను నమ్మా, నేను పోతాను పో.
ఆగు బిడ్డ, దీని దండం పెడతా ఆగురా. ఆగు శివ, పోకురా,
ఏ గయాన్ని నాకు చెప్పక నేను నమ్మా, జల్లేస్తా పో.
నీ దండం పెడతా శివ, రారా, ఇవాళ దినం మంచిగా లేదురా శివ. అగో అద్దన్నా గాని పోరడు పోతాండు. అమ్మా ముత్యాలమ్మ తల్లి, నువ్వే కాపాడాలి తల్లి.
ఒకసారి నిలబడి బిడ్డ. దా బిడ్డ లోపలికి పోదాం. రా బిడ్డ ఇంట్లోకి పోదాం.
రామ్మా, రా తల్లి.
ఈ కుంకుమ దేవి పాదాల దగ్గర పూజ చేసింది తల్లి. ఇది అన్ని వేళలా నీకు ఉపయోగపడుతుంది.
మా అవ్వకు బాగా అవుతుంది. అయినా గని గని నిమ్మకాయలు గాలి ఎడకిచ్చింది నాకు అర్థం కాదు. ఇక నిమ్మకాయలు తెస్తే దాని చేతిలో పెట్టద్దు. పెద్దమ్మా, ఓ పెద్దమ్మా.
అన్న చెప్పే.
ఆ చెల్లె నువ్వారా? ఓ 20 కిలో నిమ్మకాయలు.
అయ్యో అన్న, నిమ్మకాయలు లేవ్వే, అన్నీ నిన్ననే అయిపోయినాయి.
అగో లేవారా చెల్లె, గిట్లయితే ఎట్లరా? సరే నేను అవతల దుకాణంలో పోయి తెచ్చుకుంటా.
అవతలాడ దుకాణంలో కూడా లేవన్నా, 2 రోజులు అవుతుంది అసలు ఊర్లో నిమ్మకాయలే దొరుకుతలేవు.
గదేందిరా ఊళ్ళో నిమ్మకాయలు దొరకపోవడం ఏంది?
ఏమో అన్న, నిమ్మకాయలన్నీ ఎటు పోతున్నాయో ఏమో కానీ కొందామంటే అసలు మాకే దొరుకుతలేవు.
సరే తీ, ఏమైనా దొరుకుతాయి కావచ్చు, చూసుకుంటా పోతా.
సరే అన్న, ఏమన్నా దొరికితే నాకు కూడా చెప్పు.
సరే. అరే బామ్మారిది, షాపులో నిమ్మకాయలు ఉన్నాయారా?
నిమ్మకాయలు లేవు బావా.
అక్క, మీ షాపులో నిమ్మకాయలు ఉన్నాయా అక్క?
లేవు తమ్ముడు, నిమ్మకాయలు అత్తలేవు.
అత్తలేవ్వా? సరే తీ, ఇక ఊళ్ళో చూసుకుంటా పోతా. అబ్బా, ఊరంతా జల్లడబట్టిన ఒక్క నిమ్మకాయ దొరుకుతలేదు. పానం అంతా గాబర గాబర అవుతుంది. ఒక్క నిమ్మకాయ దొరికితే మంచిగుండు. మా ముసల్దనాలు ఫస్ట్ ఒక్క నిమ్మకాయ దొరికితే మస్తుండు. అగో ఏంది నిమ్మకాయలు ఎక్కడున్నాయి? నిమ్మకాయలేనా? పోయి చూస్తా. నిమ్మకాయలే. నీ అవ్వ ఊరంతా పిచ్చి కుక్కలెక్కడ తిరిగినా ఒక్క నిమ్మకాయ దొరకలేదు. గిరడం మూడు తవ్వల నిమ్మకాయలు పడేసి పీకిండుగా. అయినా దీని చుట్టేమో గీసిండుగా.
ఓ లోపలికి చీమలు రాకుండా చీమల మంది గీసినట్టున్నాడు, పాపం మంచోడే. ఎవడి గీస్తే నాకేంది బై, నాకు కావాల్సింది నిమ్మకాయలు. ఈ నిమ్మకాయలు తీసుకొని పోతా, మంచి నిమ్మరసం చేసుకొని తాగుతా, మంచిగా వంట. ఇక మా ముసలిదానికి నిమ్మకాయలు ఇయ్యద్దు.
ఉన్నావా? ఉంటేలే.
ఏందో ఈ పిల్లగాడు అప్పుడెప్పుడో పోయిండు, జాడలేదు పత్తలేదు, ఇంకెప్పుడు అత్తడో ఏందో ఇంటికి. వచ్చేది ఈడేనా? అత్తాండు అత్తాండు.
ఏందే అవ్వా గమ్లకాడ నిలబడి గట్నే చూస్తాను, ఇక రానానే?
గింతసేపారా, ఎప్పుడెప్పుడు అత్తవని నీ జాడ చూస్తానా. ఇంతసేపు ఏం చేసినావురా?
ఆగే ఆగే చెప్తా ఆగే. రాంగా ఆ తూర్పడ రాజుగాడు కలిసిండే అవ్వ, పొలానికి మందు కొట్టి వస్తానేమో, కాసేపు ఆగంతా ముచ్చట పెట్టి వస్తాననే.
జల్దీ పోయేస్తావనుకుంటే సోపతిగాళ్ళతోటి ముచ్చట పెట్టుకుంటున్నావారా గింతసేపు?
ఇటు ఇటువే చెవునెత్తండి, ఇటువే ఆగు
చెప్పు నిన్నవారా?
ఆగు, వచ్చిన కదా. ఇగో ఈ నిమ్మకాయలు తీసుకుపోయి మంచిగా రసం పెట్టు, తాగుతా.
శివ ఎక్కర్రా అంత మురుగువాసన వస్తుంది? ఈ నిమ్మకాయలు ఎక్కడీరా?
ఎక్కడి అయితే ఏందే, ఇగో ఈ నిమ్మకాయలు కొంచెం నిమ్మరసం చేయి.
అన్నా నీకు నిమ్మకాయ రసం చేసి పెట్టాలనారా? నీకు నిమ్మకాయ రసం చేసి పెడితే నా పని ఎవరు చేస్తారు? అబ్బో నీ పని నువ్వు చేసుకోపో. అబ్బో ఈయనకట నిమ్మకాయ రసం చేసి పెట్టాలన్నట, నిమ్మకాయ రసం.
నాకు నిమ్మకాయ రసం చేసి పెట్టమంటే చేసి పెడతలేవు కదా అవ్వ, నేనే చేసుకుంటా. నాకు గిట్ల పొత్తుకు రావాలే, నీ సంగతి చెప్తానే, నేనే చేసుకుంటా పో. మా అవ్వకు రసం చేసుడు బాగా కష్టమవుతుంది. ఓకే నేనే చేసుకుంటా. ఉప్పెక్కడా చాకెక్కడా? మా అవ్వ పని చేసుకుని వచ్చే వరకు నిమ్మరసం మొత్తం నేనే తాగుతా. ఆగు, ఈ నిమ్మకాయ ఎందుకు గిట్ల ఎర్రగున్నది? ఓహో, కొత్త రకం హైబ్రిడ్ కాయ కావచ్చు. చూద్దాం దీని టేస్ట్ ఎట్లుంటుందో. అమ్మయ్యా, గిప్పుడు కడుపు చల్లబడ్డది. పోయి వంట. అమ్మా మొత్తం నేనే తాగిన్నే, ఇక వంట. అమ్మా అవ్వా కడుపు నొత్తుంది రాయా అవ్వా, కడుపు నొత్తుంది రాయా అవ్వా, అవ్వా కడుపు నొత్తుంది రాయా అవ్వా,
అగో ఈ పోరడేమో గిట్టంటాడు, ఏమైందో ఏమో. ఏమైంది బిడ్డ, ఏమైందిరా శివ, ఏమైంది కొడుకా?
కడుపు నొత్తుంది అవ్వా,
అని అన్నం తినమంటే తినలేదు. ఏమైందిరా నీకు, ఏమైందిరా, ఏమైంది బిడ్డ, ఏమైందిరా శివ? అసలే ఇవాళ అమాస గోలే పోకురా అంటే నా మాట లేదు. లేరా శివ, నీ దండం పెడతా, లే బిడ్డ లేరా శివ, ఎందుకు ఇట్లా చేస్తున్నావురా? అయ్యో నా కొడుకు ఎందుకో ఇట్లా చేస్తాను, రన్నుల్లో ఏంది కొడుకా, నీకేమైంది కొడుకా? శివ ఎట్లా అనిపిస్తాంది బిడ్డ? ఓ శివ లే లే, అసలే ఇవాళ అమాస గోలే, మూడు తోల కాడ తీసేస్తారంటే నువ్వు పోయినావు నా మాట వినకుండా లే. మూడు తోల కాడ తీసేస్తానంటే పోయినావు నా మాట వినకుండా.
గీడ ముహూర్తం వల్ల కదా నిమ్మకాయలు పడేసి పీకిండుగా.
వస్తున్నా.